మన indian cricket legend, record king, అభిమానులు ముద్దుగా పిలుచుకునే Hitman Rohit Sharma గురించి తెలుసుకుందాం. ఆర్థిక ఇబ్బందుల నుండి క్రికెట్ ప్రపంచాన్ని శాసించే స్థాయికి అతను ఎలా ఎదిగాడు? అతని అద్భుత ప్రయాణంలోని ప్రధాన మలుపులు, డబుల్ సెంచరీలు మరియు కెప్టెన్సీ విజయాలు ఏంటో చూద్దాం. ఈ స్టోరీ ప్రతి ఒక్కరికి ఒక ఇన్స్పిరేషన్. రోహిత్ గురునాథ్ శర్మ ఏప్రిల్ 30, 1986న మహారాష్ట్రలోని నాగ్పూర్లో జన్మించారు. రోహిత్ తండ్రి గురునాథ్ శర్మ ఒక రవాణా సంస్థ స్పోర్ట్స్ హౌస్ కేటగిరీగా పనిచేసేవారు. కుటుంబం ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు పడింది. అందుకే రోహిత్ తన చిన్ననాటి ఎక్కువ భాగం తల్లిదండ్రులకు దూరంగా తాతయ్య మరియు అతని అంకుల్స్తో గడపాల్సి వచ్చింది.
ఈ కష్టాల మధ్యే 1999లో
క్రికెట్ మీద ఇష్టంతో ఒక క్యాంపులో చేరారు. రోహిత్లో ఉన్న అపారమైన ప్రతిభను కోచ్ దినేష్ లాడ్ గుర్తించారు. రోహిత్ కోచింగ్ ఫీజులు కట్టలేని విషయం తెలుసుకొని లాడ్ వెంటనే స్కూల్ డైరెక్టర్ను ఒప్పించి రోహిత్కు ఉచితంగా శిక్షణ ఇప్పించారు. ప్రారంభంలో బౌలర్గా మొదలైన కోచ్ లాడ్ మార్గదర్శనంలోనే బ్యాటింగ్పై ప్రధానంగా దృష్టి సాధించారు. 2006లో దేవధర్ ట్రోఫీలో వెస్ట్ జోన్ తరపున ఆడుతూ నార్త్ జోన్పై 123 బంతుల్లో 142 పరుగులు చేసి దేశీయ క్రికెట్లో సంచలనం సృష్టించారు. ఈ ఇన్నింగ్స్ Bcci దృష్టిని ఆకర్షించింది. Rohit Sharma జూన్ 23, 2007న ఐర్లాండ్తో జరిగిన వన్డే మ్యాచ్ ద్వారా అంతర్జాతీయ క్రికెట్లోకి అడుగుపెట్టారు. ఆ తర్వాత 2007లో జరిగిన మొట్టమొదటి ఐసీసీ వరల్డ్ ట్రోఫీ టీ20లో అరంగేట్రం చేశారు. సౌత్ ఆఫ్రికాతో జరిగిన కీలక మ్యాచ్లో గాయపడిన యువరాజ్ సింగ్ స్థానంలో కీలకమైన హాఫ్ సెంచరీ సాధించారు. 20 ఏళ్ల యువకుడిగా టీ20 ప్రపంచ కప్ విజేత జట్టులో భాగమవ్వడం ఆయనకు మంచి ఆత్మవిశ్వాసాన్ని ఇచ్చింది. ప్రారంభంలో వైట్ బాల్ క్రికెట్లో నిలకడగా లేని కారణంగా రోహిత్ కెరియర్ చాలా సవాల్గా మారింది. ఫలితంగా ఆయన టెస్ట్ క్రికెట్లోకి రావడానికి 6 సుదీర్ఘ సంవత్సరాలు నిరీక్షించాల్సి వచ్చింది. ఏకంగా 108 వన్డేలు ఆడిన తర్వాత ఆయన టెస్టు క్రికెట్లో అడుగుపెట్టలేకపోయారు. నవంబర్ 6, 2013న వెస్టిండీస్పై టెస్టు అరంగేట్రం చేశారు. 6 ఏళ్ల నిరీక్షణ తర్వాత వచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని తొలి టెస్టులోనే 177 పరుగులు సాధించారు. ఆ తర్వాత వాంఖడే స్టేడియంలో జరిగిన తదుపరి టెస్టులో 111 పరుగులు చేసి తొలి రెండో టెస్టు మ్యాచ్ల్లో వరుసగా సెంచరీలు నమోదు చేశారు. Rohit Sharma కెరియర్ పూర్తిగా మార్చివేసిన సంవత్సరం 2013. ఈ సంవత్సరం ఆయన Ipl లో ముంబై ఇండియన్స్కు కెప్టెన్గా తొలి టైటిల్ను అందించారు. అంతేకాకుండా భారత వన్డే జట్టులో ఓపెనర్గా ప్రవేశించారు. ఈ మార్పు Hitman యుగానికి నాంది పలికింది. అసాధ్యమైన డబుల్ సెంచరీలు. వన్డే క్రికెట్ చరిత్రలో ముచ్చటగా 3 డబుల్ సెంచరీలు సాధించిన ఏకైక ఆటగాడు Rohit Sharma. ఇప్పటి వరకు ప్రపంచ క్రికెట్లో మరెవ్వరూ 2 డబుల్ సెంచరీలు కూడా చేయలేదు. 209 ఆస్ట్రేలియా తరపున, 264 శ్రీలంక తరపున, 208 శ్రీలంక 2017లో మూడో డబుల్ సెంచరీ సాధించారు. అంతర్జాతీయ క్రికెట్లో అత్యధిక సిక్సర్లు కొట్టిన రికార్డు రోహిత్దే. ప్రపంచ కప్ చరిత్రలో అత్యధిక సెంచరీలు సాధించిన ఆటగాడు. మూడు ఫార్మేట్లో టెస్టు, ఓడిఐ, టీ20 సెంచరీలు సాధించిన రెండో భారత క్రికెటర్. కెప్టెన్ కిరీటాలు, Ipl నుండి ఐసీసీ ట్రోఫీ వరకు. Mumbai Indians legacy. Rohit Sharma Mumbai Indians MI జట్టుకు 2013లో కెప్టెన్గా బాధ్యతలు తీసుకున్నారు. అతని నాయకత్వంలో ఎంఐ జట్టు 2013, 2015, 2017, 2019 మరియు 2020లో మొత్తం 5 Ipl టైటిల్ను గెలుచుకుంది. ఎంఎస్ ధోనితో పాటు Ipl చరిత్రలో అత్యంత విజయవంతమైన కెప్టెన్గా ఆయన నిలిచారు. 2019లో టెస్టు క్రికెట్లో ఓపెనింగ్ స్లాట్ను చేపట్టిన తర్వాత రోహిత్ కెరియర్ మళ్లీ పుంజుకుంది. ఓపెనర్గా తొలి సిరీస్లోనే దక్షిణాఫ్రికాతో జరిగిన మ్యాచ్లో తొలి ఇన్నింగ్స్లో 176 పరుగులు, రెండో ఇన్నింగ్స్లో 127 పరుగులు సాధించారు. ఒక టెస్ట్ మ్యాచ్లో రెండు ఇన్నింగ్స్లలో సెంచరీలు సాధించిన ఆరో భారతీయ క్రికెటర్గా రికార్డు సృష్టించారు. 2021లో రోహిత్ భారత జట్టుకు పూర్తిస్థాయి సారథి అయ్యారు. అతని కెప్టెన్సీలో భారత్ అనేక టైటిల్స్ గెలుచుకుంది. 2024 టీ20 ప్రపంచ కప్ విజయం, 2025 ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీ విజయం, 2018 మరియు 2023 ఆసియా కప్పులు, 2024 టీ20 ప్రపంచ కప్ మరియు 2025 ఛాంపియన్స్ ట్రోఫీ విజయాల తర్వాత కూడా అక్టోబర్ 25లో సెలక్షన్ కమిటీ 2027 ప్రపంచ కప్ కోసం శుభ్మన్ గిల్కు అవకాశం ఇస్తూ రోహిత్ను ఓడిఐ కెప్టెన్సీ నుండి తొలగించింది. రోహిత్ 38 ఏళ్లు కావడంతో లాంగ్ టర్మ్ ప్లానింగ్లో విభాగం ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈ కీలక నిర్ణయం తర్వాత రోహిత్ జూన్ 2024లో టీ20 నుండి మరియు మే 2025లో టెస్టు క్రికెట్ నుండి రిటైర్మెంట్ ప్రకటించారు. రోహిత్ యొక్క వ్యక్తిగత జీవితం. Rohit sharma తన long term girl friend Ritika December 13, 2015న పెళ్లి చేసుకున్నారు. వారికి 2018లో కుమార్తె సమైరా, 2024లో కుమారుడు జన్మించాడు. జాతీయ గౌరవాలు. రాజీవ్ గాంధీ ఖేల్ రత్న 2020 క్రీడారంగంలో అత్యున్నత పురస్కారం. మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న, అర్జున అవార్డు 2015. ఫ్రెండ్స్, Rohit sharma జీవితం ఒక అద్భుతం. ఆర్థిక ఇబ్బందుల నుండి మొదలై 5 Ipl టైటిల్, ఐసీసీ ట్రోఫీలు మరియు 3 డబుల్ సెంచరీలు సాధించిన ఏకైక ఆటగాడిగా తన వారసత్వాన్ని సుస్థిరం చేసుకున్నారు. అతని నిబద్ధత, పట్టుదల మరియు ఎప్పుడూ లొంగిపోని ఆత్మవిశ్వాసం మనందరికీ స్ఫూర్తిదాయకం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.